హాయ్ ఫ్రెండ్స్, నన్నైతే ఒక అమ్మాయి అడిగింది, అక్క డెలివరీ టైంలో ఎక్కువ పెయిన్స్ వస్తాయా, ఎట్లుంటుంది ఏమనేసి అడిగింది. అస్సలు పెయిన్స్ అనేవే రావమ్మా. ఎట్లుంటుందంటే కడుపులో పేగలన్నీ ఇట్లా మడేసి ఇట్లా పైకి ఇట్లా లాగి ఇట్లా వదిలితే ఎట్లుంటుందో అట్లుంటుంది. ఈ చిట్టి పిల్లల స్మైల్ చూసి చూడడం కోసం అలాంటివన్నీ ఎంత పెయిన్స్ వచ్చినా ఏమొచ్చినా పట్టించుకోకుండా తట్టుకొని అట్లా బిడ్డను కనేస్తాము. పెయిన్స్ అనేవి ఖచ్చితంగా అందరికీ వస్తాయమ్మా. పెయిన్స్ అనేవి చిన్నగా వస్తాయా పెద్దగా వస్తాయా అని అదంతా చెప్పేదానికి కాదు. ఒక పక్క ప్రాణం పోయినట్టు ఉంటుంది, ఇంకొక పక్క అరే ఎందుకురా స్వామి బిడ్డలు అన్నట్టు ఉంటుంది, ఇంకో పక్క ఇంకా తప్పదు అమ్మాయి అన్నాక ఇంక పడాల్సిందే అన్నట్టు ఉంటుంది, ఇంకో సైడు అయ్యో బతుకుతామో లేదో తెలీదు, పాపకేమవుతుందో తెలీదు, మనకేమవుతుందో తెలీదు, అట్లా సిచ్యువేషన్ ఉంటుందమ్మా. ఇంకొకసారి ఇట్లా పెయిన్స్ వస్తాయా రాదా, తక్కువగా వస్తాయా ఎక్కువగా వస్తాయా అని అడగద్దు. ఒకవేళ నీకు మరీ అంత తెలుసుకోవాలనుకుంటే నువ్వు పెళ్ళి చేసుకొని ఒక పిల్లని కనేయి, పెయిన్స్ ఎట్లుంటాయో ఏమనేది ఆటోమేటిక్గా నీకు కూడా తెలిసిపోతుంది. మా చిట్టి పాపకైతే చిట్టి గోపికమ్మ వేషం వేశాను, ఎలా ఉందో చూడండి. చూసి కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కిరటాలాడుకోన కనుచూపు మరుపున నిద్రపోతున్నది ద్వారక. ఆ కృష్ణుడు ఏలిన ద్వారక, శ్రీకృష్ణుడు నడిచిన ద్వారక. ఆ కృష్ణుడు ఏలిన ద్వారక, శ్రీకృష్ణుడు నడిచిన ద్వారక.